సమస్యలను పరిష్కరించాలి, సమస్యలు వెంటనే
పరిష్కారం అయ్యే దిశగా ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. గతంలో ఒక సమస్య గురించి ప్రభుత్వం దగ్గరికి రిప్రజెంటేషన్ ఇచ్చి మనం వార్నింగ్ నోటీస్ ఇస్తే ప్రభుత్వాలు పిలిచి సమస్యలు పరిష్కారం చేయడానికి కోసం ఏదో కాస్త చేసాయి. ఈ ప్రభుత్వాలు గత 5 సంవత్సరాల నుంచి ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం కూడా ఏమవుతుందంటే ఉపాధ్యాయులు లేదా ఉద్యోగుల సమస్యల పట్ల చాలా నిర్లిప్తత ప్రవర్తిస్తూ ఉంది. మరి వారు ఇచ్చినటువంటి హామీలు కూడా, మరి ప్రజలు కూడా ఎన్నో హామీలు ఇచ్చారు. వాళ్ళకి ఎట్లా ఇచ్చాము, ఉద్యోగులు కూడా అలా ఇచ్చాము. వాళ్ళు ఏ విధంగా హామీలు నెరవేర్చకపోయినా సరే తిరిగి మనకు అధికారం తీసుకొని వస్తున్నారు. అట్లా ఉద్యోగులు అట్లా ఉంటారు అని భ్రమలో వాళ్ళు ఉన్నారు. కానీ ఉన్నటువంటి సమస్యల పట్ల చిత్తశుద్ధితో ఆలోచించేటువంటి నాయకత్వం, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వాలు లేవనేది సుస్పష్టం. మరి ఈ ప్రభుత్వం చిన్నాళ్ళైనప్పటికీ ఇంతవరకు ఒక్క డిఏ కూడా ప్రకటించలేదు. మరి ఈ విషయం వాళ్ళకి తెలియదా? ఎన్నోసార్లు అడుగుతామన్నారు, అయ్యా డిఏ ప్రకటించండి. మరి న్యూస్ పేపర్లు చూస్తామన్నారు. మరి ప్రభుత్వం ఇంతవరకు ఒక్క డిఏ ప్రకటించలేదు. ఉన్నటువంటి పిఆర్సీ చైర్మన్ కూడా రద్దు చేశారు. ఏమంటే మళ్ళీ అయ్యారు ఇప్పుడు అడుగుతారు అని ఇప్పుడు చెప్పారు. ఎన్జిఓ నాయకులు వెళ్ళి అడిగితే మీరు అయ్యారు అడుగుతారు అని భయంతో మేము పిఆర్సీ చైర్మన్ ప్రకటించలేదు. అంటే వాళ్ళ మనసు మాట నిన్న బయట పెట్టారన్నమాట. కాబట్టి ఇంత దుర్మార్గంగా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. గత ప్రభుత్వం ఎంతో నిరంకుశంగా ప్రవర్తించి మన డబ్బులు వాడేసుకొని మన డబ్బులు మనం అడిగితే మన మీద కేసులు పెట్టి మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే, ఈ ప్రభుత్వం తేనె పూసిన కత్తిలాగా మన వైపు అయితే పోలీసుని కానీ పంపించకుండా సమస్యలు పరిష్కారం చేయకుండా తేనె పూసిన కత్తిలాగా వ్యవహరిస్తుంది. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఉందని అయితే మేము ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు కూడా అనుకోవటం లేదు. ఈ విషయాన్ని గమనించుకోవాలి. మరి బదిలీలు జరిగి మరి అన్నాళ్ళు అయినప్పటికీ 2 నెలల నుంచి వాళ్ళకి జీతాలు లేవు. మరి గతంలో ఎన్నోసార్లు ట్రాన్స్ఫర్ జరిగింది. అప్పుడు కూడా పొజిషన్ ఐడి సమస్యలు వచ్చాయి. వచ్చినప్పుడు 1-2 రోజులు లేదా 10 రోజులు, వారం రోజులు తేడా వచ్చింది. కానీ మరి 2 నెలల పాటు పొజిషన్ ఐడి సమస్యతో మేము చేయలేదు, ఆపాం అన్నది మనం ఎప్పుడు కూడా వినలేదు. మరి ముఖ్యంగా నేను వాట్సాప్లో చూస్తున్నాను, ముఖ్యమంత్రి గారి సంతకం కోసం చూస్తున్నాను. పొజిషన్ ఐడీలు విడుదల చేయడానికి ముఖ్యమంత్రి గారి సంతకం అనేది మనమైతే ఇప్పుడు వింటున్నాం. మరి సీనియర్ ఉపాధ్యాయులు ఉన్నారు లేదా ఉద్యోగులు ఉన్నారు, మరి వారు కూడా మరి విన్నారో లేదో తెలియదు. కానీ పొజిషన్ ఐడి సంతకం కోసం సీఎం గారి సంతకం కావాలా? అది అర్థం కాని చిక్కు ప్రశ్న అది. మరి అదేవిధంగా చూస్తా ఉంటే మరి కేంద్ర ప్రభుత్వం జీవో నెంబర్ 57 ఇచ్చింది. అయ్యా మీరు ఆ మెమో ప్రకారం ఓపీఎస్ అమలు చేసుకోండి, అన్ని రాష్ట్రాలు అమలు చేసుకోమని ఇస్తే ఇక్కడ స్పందన లేదు. ఈ కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఒక నాయకుడు అన్నాడు, మేము అధికారంలోకి వస్తే సిపిఎస్ మీద ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుంటాం అని మాట ఇచ్చాడు. కానీ ఇంతవరకు కనీసం ఆయన నోటంటే ఆ సిపిఎస్ విధానాన్ని గురించి ఒక్క మాట కూడా రావట్లేదు. మరి ఆయనకి తెలియదా 57 మేము ఉన్నదని? మరి ఈ విధంగా చూస్తే ప్రభుత్వ అధినేతలు, పార్టీ నేతలు ఉద్యోగుల్ని, ఉపాధ్యాయుల్ని మభ్య పెట్టాలని చూస్తా ఉన్నాయి. కాబట్టి వీటన్నింటినీ మనం ఎదుర్కొని మనం గట్టిగా ఉమ్మడిగా పోరాటం చేస్తేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒక గడ్డి పరక ఏమీ చేయలేదు, 10 గడ్డి పరక కలిస్తేనే మదగజానైనా సరే అణచివేస్తాన సంగతి మనందరికీ తెలుసు. ఈరోజు ఉన్నటువంటి జేఏసీలు కానీ ఏపీ ఎన్జిఓలు కావచ్చు, వారు స్వతంత్రంగా ముందుకెళ్ళి ప్రభుత్వాన్ని అడిగేటువంటి పరిస్థితి కనిపించట్లా. మరి వాళ్ళకు ఉద్యమానికి ఊపిరి ఎవరంటే ఉపాధ్యాయులే. ఉపాధ్యాయులుగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తే ఆ ఉద్యమాన్ని పట్టుకొని మనం ఒక వెళ్ళేటప్పుడు నదిలో ఏదో జంతువు వెళ్తుంటే దాని తోక పట్టుకుని ఆలబడినట్టుగా దయచేసి అనుకోవద్దండి. ఆ సోదర సంఘ అదే మన ఉపాధ్యాయేతర సంఘాలు అలా ఉన్నాయి. కానీ ఉద్యమాన్ని పట్టుకొని ముందుకు తీసుకెళ్లే విధంగా మిగతా ఏపీ ఎన్జిఓలు కావచ్చు, మిగతా జేఏసీలు కావచ్చు, రకరకాల జేఏసీలు ఉన్నాయి. అవి కూడా ఆలోచించాలి. ఉపాధ్యాయులు ముందుకు వస్తేనే వెనకాల మేము కూడా ఆ సమస్య పట్టుకుని ముందుకెళ్తామని కాకుండా అందరం సంఘటితంగా ముందుకెళ్లి సమస్యను పరిష్కారం చేసుకోవాలి. ఇది మీ సమస్య, మా సమస్య కాదు, ఇది అందరి సమస్య. మనం గొంతెం కోరికలు కోరటం లేదు, మనకి రావాల్సి మనం దాచుకున్న డబ్బులు మనం ఏమని అడుగుతా ఉన్నాం. దాన్ని కూడా ప్రభుత్వం మేనమేషాలు లెక్కేస్తుంది. గత 6 నెలల క్రితం మనం ఇదే ప్లేస్ లో ఒక ధర్నా కార్యక్రమం చేసాం. చేసినప్పుడు ఒక 3,000 కోట్లు 5,000 కోట్లు రిలీజ్ చేసింది. మళ్ళీ ఊసేస్తున్నారు. మళ్ళీ నిన్న మొన్న వెళ్తే మళ్ళీ 3,000 కోట్లు ఇస్తా ఉన్నారు. అంటే డబ్బులు మనకి రిలీజ్ చేయండి అయ్యో మా డబ్బులు మాకు ఇవ్వండి అన్నాం. ఉద్యమం చేసిన ప్రతిసారి 3,000 కోట్లు ఇస్తే మనకు రావాల్సిన 25,000 కోట్ల రూపాయలు ఎన్నిసార్లు మనం ధర్నా చేయాలి? మరోపక్క ప్రభుత్వ పాఠశాలలు కొనసాగుతున్నాయి, నిర్వీర్యం అవుతా ఉన్నాయి అన్నమాట. వచ్చిన ప్రతి అధికారి కూడా, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఉన్నత అధికారి కూడా తన ముద్ర వేసుకోవాలన్న తలపు ఉందో లేదో తెలియదు, లేకపోతే విద్యా వ్యవస్థలో నాదొక మార్పు ఉండాలన్న ఆలోచన తెలియదు. కానీ వచ్చిన వాళ్ళని కొత్త కొత్త విధానాలు ప్రవేశపెట్టి ప్రభుత్వ పాఠశాలని కొనారులు చేస్తా ఉన్నారు. మనం యాప్ల సంఖ్య తగ్గించండి, యాప్లు భారం అవుతాం మొత్తుకుంటే రాగానే సోషల్ మీడియాలో పెట్టారు ప్రభుత్వ అధినేతలు, యాప్లు తగ్గించేసాం, ఒక యాప్ పెట్టారు. సామాన్య జనం చూస్తామంటే ఏంటంటే మీకు యాప్లు తగ్గినాయి అంట కదా, మీ భారం తగ్గింది కదా అనుకున్నారు. కానీ చూస్తే అక్కడికన్నా 10 రెట్లు భారం కనిపిస్తా ఉంది. బయట ప్రజలు కనిపించేదోటి, లోపల అంతర్గతంగా జరుగుతున్నది. ఈ విధానాలన్నీ కూడా మనం సంఘటితంగా ఎదుర్కోవాలంటే మనం సంఘటితంగా కూడా సందర్భం ఉంది, మనం పోరాటం చేయాల్సిన సందర్భం ఉంది. మరి తర్వాత మనం ఈ నోటీస్ ఇచ్చిన తర్వాతే నిన్నగా మన విజయరామరాజు గారు డీటీఐకి లెటర్ రాశారు. వారి పొజిషన్ అడిగే సంగతి ఏం చూడండి. మరి ఇప్పుడు దాకా తెలియదానికి డీటీఐ లెటర్ రాయాలన్న సంగతి. మరి ఈ విషయాలన్నీ కూడా మనం గమనంలో ఉంచుకొని రేపు 12వ తారీఖు కనుక ఈ సమస్య పరిష్కారం కాకపోతే జరగబోయేటువంటి ఉద్యమాలు కూడా మనందరం కూడా పాల్గొనాలి. ముందు ముందు జరగబోయే అన్ని ఉద్యమాలు కూడా ఉపాధ్యాయులందరూ కూడా పాల్గొని మనతో పాటు మన మిగిలిన ఉపాధ్యాయులు కూడా పాల్గొనే విధంగా మనం ప్రేరేపణ చేసి ఉద్యమాల్ని మనం విజయవంతం చేసి మన సమస్యల పరిష్కారం కోసం మనందరం కలిసికట్టుకు రావాలని మరొకసారి మీ అందరికీ విన్నవిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఫ్యాప్టో నాయకత్వాన్ని హృదయపూర్వక ధన్యవాదాలు.